Tirupati Shri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ యూనివర్సిటీలో శనివారం ఉదయం ప్రపంచ అవయవదాన దినోత్సవాన్ని పురస్కరించుకొని అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రాంగణంలోని శ్రీ పద్మావతి హాస్పిటల్ నుండి వాల్మీకి సర్కిల్ వరకు అవగాహన ర్యాలీని స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్, శ్రీ పద్మావతి చిన్నపిల్లల హృదయాలయ హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి జెండా ఊపి అవగాహన ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీలో medical superintendent doctor Ram, R A M O doctor Kotireddy, Shri Padmavathi మహిళా వైద్య కళాశాల principal doctor Usha Kalavath, college of physiotherapy principal doctor K Madhavi, college of nursing principal doctor Sudharani, deputy director Prabhavathi, gastroenterology విభాగాధిపతి doctor Venkatramireddy, medicine doctor Harikrishna, P R O V Rajasekhar, M S W ఇతర విభాగాధిపతులు, వైద్యులు, ఎంబీబీఎస్, ఫిజియోథెరపీ, నర్సింగ్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ప్లకార్డులు ప్రదర్శిస్తూ, కరపత్రాలు పంచుతూ అవయవదాన ఆవశ్యకత నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ, స్విమ్స్ లో స్వచ్ఛందంగా అవయవదానం చేసేవారి కోసం మొట్టమొదటిసారి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ద్వారా ఎన్రోల్మెంట్ చేసుకునే పద్ధతిని ప్రవేశపెడుతున్నామని, అవయవదానం అనేది ఒక వ్యక్తి వారి సమ్మతితో వారి అవయవాలను చట్టబద్ధంగా తొలగించి మరొక వ్యక్తికి మార్పిడి చేయడానికి అనుమతించే ప్రక్రియ అని పేర్కొన్నారు. అవయవ మార్పిడి శస్త్రచికిత్సలలో స్విమ్స్ స్థాయిని, ఖ్యాతిని ఇనుమడింపజేస్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలలో ఇలాంటి శస్త్రచికిత్సలు దేశంలో ఎక్కడా జరగలేదని, తొలిసారిగా స్విమ్స్లోనే ఆవిష్కృతమైందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో స్విమ్స్ నందు ట్రిపుల్ ట్రాన్స్ప్లాంటేషన్ విజయవంతంగా నిర్వహించామని, ఇలాంటి అవయవ మార్పిడి చికిత్సలు భవిష్యత్తులో మరెన్నో జరుగుతాయని తెలియజేశారు. శ్రీ పద్మావతి చిన్నపిల్లల హృదయాలయ హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, అవయవదానం యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి మరియు అవయవ దానం యొక్క అపోహలను గురించి ప్రజలకు తెలియజేయడానికి ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు. అవయవ దానం గురించి అవగాహన లేకపోవడం వల్ల చాలా మంది నిరుపేద రోగులు ప్రాణాలు కోల్పోతున్నారని, అలాంటి వారి కోసం ఈ ర్యాలీ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేశారు.
ఒకరికి గుండె, మరొకరికి కాలేయము, మరి ఇద్దరికి మూత్రపిండాలు కూడా వాటి నుంచి సేకరించి వాళ్ళకు అమర్చడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారు. ఈ రకంగా మనకు చనిపోయిన తర్వాత మన అవయవాలు మనకు ఉపయోగపడవు. కానీ ఈ రకంగా అవయవదానాన్ని ప్రోత్సహించినట్లయితే వేరే వాళ్ళ ఎంతోమంది జీవితాల్లో వెలుగును పంచిన వాళ్ళం అవుతాము. అందువల్ల ప్రజలలో కొన్ని అపోహలు ఉన్నాయి. అంటే మనం ఈ ఆ, ఏదన్నా అవయవం తీసుకున్నట్లయితే వచ్చే జన్మలో ఆ అవయవం లేకుండా అంగవైకల్యంతో పుడతారనేటువంటి కొన్ని ఆ, భయాలు, ఆందోళనలు ఉన్నాయి. అది సరికాదు. అంతేకాకుండా ఈ అవయవదానాలు ఏదన్నా కమర్షియల్గా అమ్మడం అలాంటి జరుగుతుంది, ర్యాకెట్ల అలా జరుగుతాయని కొన్ని రకాల సినిమాలు అట్లాంటివి వచ్చి మరికొన్ని భయాందోళనలు ఉన్నాయి. అది కూడా సరికాదు. మన దేశంలో ఈ అవయవదాన చట్టము చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. దీంట్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి వీటి వల్ల ఆ కమర్షియల్ ఎలిమెంట్ అనేది రాదు. అంతేకాకుండా ఈ వెంకటేశ్వర విద్యా వైద్య విద్యాలయం సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి పాద సన్నిధిలో ఉన్నందువల్ల ఎటువంటి సంకోచం లేకుండా అవయవదానానికి ముందుకు రావాల్సిందిగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. అంతేకాకుండా అవయవదాతలకి ఈ జరిగేటువంటి మెడికల్ ఖర్చును కూడా శ్రీ వెంకటేశ్వర వైద్య విశ్వవిద్యాలయమే భరిస్తూ ఉంటుంది.